నమస్కారం, welcome to SumanTV. నేను Geethanjali. ప్రస్తుతం మనతో పాటు లలితా పరివార సంఘం వ్యవస్థాపకురాలు, లలితా అమ్మవారి ఉపాసకురాలు Aruna Peri అమ్మగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. ఏంటో భలే ఎఫెక్షనేట్ గా అనిపిస్తుంది మిమ్మల్ని చూసినప్పుడల్లా, మాట్లాడినప్పుడల్లా. ఎక్కువసేపు గడపడం కూడా మీతో ఒక అదృష్టమేనమ్మా. చాలా మందికి ఆన్లైన్ లో ఉచితంగా నేర్పిస్తూ ఉన్నారు కదా. అయితే వాట్సాప్ నెంబర్ కూడా మనం వేసాం కొన్ని చోట్ల. ఇప్పటికి ఎంతమందికి నేర్పిస్తున్నారు మీరు?
లలితా పరివార్ ద్వారా ఇప్పటి వరకు 12,000 మంది కంటే ఎక్కువ మంది సాధకులు జాయిన్ అయ్యారమ్మా.
మంది
పూర్తి వరల్డ్లో అన్ని చోట్ల నుంచి కూడా ఆన్లైన్ క్లాసెస్ కదా, సో అందరికీ కన్వీనియంట్, ఇంట్లోనే కూర్చుని ఫ్రీగా నేర్చుకుంటున్నారు.
చక్కగా నేర్చుకోవచ్చు.
సో మనకి అలాగే లలితా సహస్రము, సౌందర్యలహరి, శివానంద లహరి, విష్ణు సహస్రము, భగవద్గీత, తర్వాత నారాయణీయము, మూక పంచశతి, ఇంకా బోల్డ్ స్తోత్రాలు, త్రిశతి.
ఇవన్నీ నేర్పిస్తారు.
త్రిశతి చాలా పవర్ఫుల్, మంచి స్తోత్రము, చిన్నది ఉంటుంది.
ఆహా, అవునా?
అలాగే ఖడ్గమాల, ఇవన్నీ కూడా ఉంటాయి.
అన్నీ నేర్పిస్తారు.
టైం టు టైము మన టైమును బట్టి నేర్పుతూ ఉంటాము. కానీ ప్రస్తుతానికి అన్ని క్లాసులు ఫుల్ ఉన్నాయమ్మా. ఇప్పుడు మనం లాస్ట్ టైం చేసాం కదా, దాని తర్వాత ఎంత రెస్పాన్స్ వచ్చిందంటే చాలామందికి మేము సెలెక్ట్ చేయవలసి వచ్చింది.
అవును, అవునా, సంతోషం. ఆహా,
ఎందుకంటే టైమింగ్స్ కుదరక, టైమింగ్స్ పాపం వాళ్ళకు వేరే టైమింగ్స్, మనం పెట్టిన క్లాస్ టైమింగ్స్, సో సెలెక్ట్ చేయవలసి వచ్చింది.
అవును, ఇబ్బంది అవుతుంది. అవును,
ఏ టైమింగ్స్ మేము ఇస్తున్నామో అందులోనే తీసుకుని, కానీ చాలా రెస్పాన్స్ వచ్చింది.
అలా తీసుకున్నారు. 12,000 మంది అంటే చాలా గొప్ప విషయం. మంచి మనసుతో మీరు ఇలా నేర్పించడం ఉచితంగా అనేది కూడా గొప్ప విషయమే. మీరు అసలు డబ్బుల కన్నా కూడా అంత సమయం వెచ్చించాలి కదమ్మా. ఇంతమందికి నేర్పించడం అంటే అది మామూలు విషయం కాదు.
అవునమ్మా.
మీరు ఎంతో యాక్టివ్గా ఉంటారు, తెలుసు అది నాకు.
<laughs>
ఎందుకంటే మీరు ఎర్లీ మార్నింగే లేస్తారు. ఇవన్నీ కూడా ఈ మార్నింగ్ అనే దగ్గర ఒకటి బ్రహ్మ ముహూర్తం, ఆ సమయంలో నిద్రలేస్తే చాలా మంచిది, ఆ సమయంలో ఈ పనులు చేస్తే మంచిదని అందరూ చెప్తుంటే విన్నాను మీలాంటి పెద్దవాళ్ళు.
అవును.
సో మీ మాటల్లో వినాలనుకుంటున్నాను మరొకసారి, బ్రహ్మ ముహూర్తం ప్రాముఖ్యత ఏంటి అసలు, ఎందుకు ఆ సమయంలో నిద్ర లేవాలి, లేచినప్పుడు ఖచ్చితంగా ఆ ముహూర్తంలో చేయవలసిన పనులేంటి వివరించండి.
అవునమ్మా, ఇది చాలా మంచి టాపిక్ అమ్మా. బ్రహ్మ ముహూర్తము అంటే ఎర్లీ మార్నింగ్ 3:30, 3:45 నుంచి 4:30, ఒక్కొక్కసారి చలికాలం అదైతే 5, అంటే సూర్యుడు ఉదయిస్తున్న 1.5 అవర్ ముందుకు చూసుకుంటాము. అదంతా బ్రహ్మముహూర్తం అనమాట. సో మామూలుగా టైంలో క్యాలిక్యులేట్ చేసుకుంటే 3:45 నుంచి 4:30, 4:45 వరకు ఈ మధ్యలో ఏదైనా బ్రహ్మముహూర్తం అంటాము.
4:40 వరకు.
బ్రహ్మ ముహూర్తం పేరులోనే బ్రహ్మ అంటే ఏంటి? పరబ్రహ్మ. బ్రహ్మ అంటే దేవుడు, పరమేశ్వరుడు పేరు. బ్రహ్మ ముహూర్తం అంటే ఎర్లీ మార్నింగ్ టైము.
చూడండమ్మా, మనము ప్రకృతితో కనెక్ట్ అయి ఉన్నాము. ప్రకృతి అంటే నేచరు, అమ్మవారు.
అమ్మవారే. అవును.
ప్రకృతి అంటే అమ్మవారు కదమ్మా.
<laughs> అవును.
సో ప్రకృతితో మన పూర్తి మన బాడీ అంతా కూడా, మన శరీరంలో కూడా బయట ఏవైతే ఉన్నాయో పంచభూతములు, పంచతన్మాత్రలు అదంతా కూడా మనలో కూడా ఉన్నాయమ్మా. శరీరానికి మన శరీరానికి ప్రకృతికి కూడా చాలా కనెక్టివిటీ ఉంది. ఎప్పుడైతే ఈ బ్రహ్మ ముహూర్తంలో ఈ ప్రకృతితోటి మనం కనెక్ట్ అవుతామో, ఎలా అవుతాము? ఈ ప్రకృతిలో బ్రహ్మ ముహూర్తంలో వైబ్స్ ఉంటాయమ్మా, సంచరిస్తూ ఉంటాయి ఈ శక్తులు, శక్తి దేవతలందరూ కూడా ఎనర్జీస్ అంతే కూడా ఈ బ్రహ్మ ముహూర్తంలో సంచరిస్తూ ఉంటుంది.
ఎనర్జీస్.
ఎప్పుడైతే మనం బ్రహ్మ ముహూర్తంలో లేచి మనము సాధన కానీ, దేవనామస్మరణ కానీ, లేకపోతే కొంతమంది యోగా చేసుకుంటారు. మీరు ఏం చేసుకున్నా కూడా ఆ బ్రహ్మ ముహూర్తంలో కాసేపు కామ్గా ఎవరితోటి మాట్లాడకుండా మౌనంగా ఏదో ఒకటి, మీకు ఏమీ రాకపోతే కళ్ళు మూసుకుని కూర్చోండి. నేను చాలామందికి చెప్తాను, మాకు మంత్రం రాదు, మాకు
అసలు ఆ సమయంలో ఏం పఠించాలి, ఏం చదవాలి అని అడుగుతూ ఉంటారు.
సో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఒకవేళ మాకు ఇవన్నీ కూడా వద్దు అంటే ఏమీ చెయ్యొద్దు, మీరు జస్ట్ ఆ ప్రకృతి యొక్క ఆ వైబ్స్ని అబ్జర్వ్ చేయండి. ఆ చేస్తూ చేస్తూ ఏదో ఒకటి రాముడో, కృష్ణుడో, హనుమంతుడో, లేకపోతే అమ్మవారో ఏదో ఒక నామస్మరణ కనుక మీరు చేసుకుంటే, లేకపోతే మన గురువుల ద్వారా మంత్రాలు తీసుకుంటూ ఉంటాము. మన గురుమంత్రం ఏదైతే ఉందో, ఏదైతే ఉపాసన తీసుకున్నామో ఆ గురుమంత్రము, ఎవ్వరు మంత్రం తీసుకోపోయినా పర్లేదు, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఎంత బాగుంటుందమ్మా ఈ మంత్రము.
ఉపదేశం ఉంటుంది. హరే హరే.
లేకపోతే ఓం నమో దక్షిణామూర్తయే నమః, ఓం నమో దక్షిణామూర్తయే నమః, ఓం నమో దక్షిణామూర్తయే నమః.
ఓ.
దక్షిణామూర్తి తెలుసు కదమ్మా, ఆది గురువు శివయ్య.
శివయ్య ఆదిగురు.
నాకు చాలా ఇష్టము, నా మొబైల్ మీద <laughs> ఆది గురువు మనందరికీ కూడా ఆది గురువు ఆయనేనమ్మా, శివయ్య.
ఫోన్ డిస్ప్లే కూడా అదే ఉంది, మీకు చూశాను.
అక్కడి నుంచి అందరికీ, మనకే కాదు దేవతలకి కూడా ఆది గురువు శివయ్య.
శివుడు.
ఆ దక్షిణామూర్తిని అమ్మా ఓం శ్రీ దక్షిణామూర్తయ్య అని కూడా అనుకోవచ్చు.
దక్షిణామూర్తి వారినే.
ఓం శ్రీ దక్షిణామూర్తయే నమః. ఈ ఒక్క నామం చదువుకోండి, లేకపోతే కృష్ణ రామ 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 కృష్ణ కృష్ణ అనుకోండి. ఏదనుకున్నా మౌనంగా, పైకి గట్టిగా అనాలనేమి లేదు, మౌనంగా మన లోపల శ్వాస పైకి తీసుకుంటాం కదా, కాస్త మీరు, నేనైతే ఏం చేస్తానంటే విండో ఓపెన్ చేస్తానమ్మా.
అవును.
బయట ప్రకృతి అంటే మన ఏ రూమ్లో ఉన్నా కాస్త డోర్ కానీ విండో కానీ ఓపెన్ చేసి ఉంచుకోండి. ఆ బయట ఫ్రెష్ ఎయిర్ వస్తుంది ఆ టైంలోను. ఆ ఫ్రెష్ ఎయిర్ తోటి మనకి ఎంత ఆనందం అనిపిస్తుందో. ఎప్పుడైతే మనం కూర్చుంటామో, ఫ్రెష్ ఎయిర్ తీసుకుంటామో, ఈ నామస్మరణ చేస్తూ ఉంటామో, సాధన అంటాం దాన్ని. అలా చేస్తూ చేస్తున్న దాన్ని సాధన అయిపోతుంది.
సాధన. అవును.
అది చేస్తూ ఉంటాము, మన మనస్సు నిజంగానే ప్రకృతితో కనెక్ట్ అయిపోతుంది.
ఆ సమయంలో.
ఎక్కడో అక్కడ మనం అమ్మవారితో కానీ మీరు ఏ నామం చదువుకుంటున్నారో ఆ దేవుడితో కనెక్ట్ అవుతారు.
హ్మ్.
మీకు మంచి థాట్స్ వస్తాయమ్మా. మీ బ్రెయిన్ అంతా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది, ప్రశాంతత.
హ్మ్. హ్మ్.
మనం చాలామంది స్టూడెంట్స్కి అయితే స్పెషల్లీ బ్రహ్మ ముహూర్తంలో లేచి అలవాటు ఉన్న పిల్లలు చాలా ఉచ్చ స్థితిలో ఉంటారమ్మా.
హ్మ్. నిజమమ్మా. ఆ సమయంలో లేచి చదువుకోవాలని అంటారు. అవును.
ఆ టైంలో కనుక చదువుకుంటే పూర్తి వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా కూడా బుక్ మీద పెట్టుకుని చదువుకుంటే అది మర్చిపోకుండా ఇక్కడ స్టోర్ అయిపోతుంది.
హ్మ్.
వాళ్ళు ఏదైతే చదివారో వాళ్ళ మెమొరీలోను వాళ్ళ యాక్టివ్ అవుతుంది వాళ్ళ మెమొరీ.
హ్మ్.
మన బ్రహ్మ ముహూర్తంలో మనం చేసిన సాధనకి మన ఈ చక్రాలన్నీ కూడా యాక్టివేట్ అవుతాయమ్మా.
హ్మ్. హ్మ్.
ఈ చక్రాలు సాధన మళ్ళీ అదొకటి ఉంటుంది.
హ్మ్. అమ్మా, ఆ సమయంలో మేము లలిత అమ్మవారి ఉపాసన చేస్తున్నాము. అమ్మవారి ప్రత్యేకించి ఈ నామాలు ఈ సమయంలో బ్రహ్మ ముహూర్తం సమయంలో స్మరించుకోవచ్చా అని అడుగుతూ ఉంటారు కొంతమంది. అలా ఏమైనా ఉన్నాయమ్మా?
ఏదైనా చదువుకో, లలితా సహస్రంలోంచి ఏదైనా నామం తీసుకోండి మీరు.
హ్మ్.
అమ్మా తొలి నామమే తీసుకోండి, ఎంత అందమైన నామం.
శ్రీమాత
శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత.
హ్మ్.
మనకి లలితా సహస్రంలో ఫస్ట్లో స్టార్టింగ్లో 7-8 శ్లోకాల వరకు ఉన్నాయి కదా, 10 శ్లోకాల వరకు.
హ్మ్. అది. హ్మ్.
ఈ 10 శ్లోకాలు కూడా ఈ బ్రహ్మ ముహూర్తంలో మీరు చదివితే పూర్తి ఒక ధ్యాన ప్రక్రియ, పూర్తి ధ్యాన ప్రక్రియ.
హ్మ్. ఆ!
మీకు కనీసం ఒక 20, మీకు తెలియకుండానే 20-25 మినిట్స్ ఈ ఒక్క నామం చదువుతూ దాన్ని అర్థం చేసుకుంటూ మనం మన బాడీ మీద అప్లై చేసుకుంటే, ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత, అమ్మవారు ఉదయిస్తున్న సూర్యుడు, 1000 సూర్యుల యొక్క కాంతి ప్రకాశము ఎలా ఉందో ఆ ప్రకాశంతో ముందు ఒక చిదగ్నికొండ నుంచి ఒక ప్రకాశం వచ్చింది.
హ్మ్. హ్మ్. వా! హ్మ్. హ్మ్.
ఆ చిదగ్నికొండ నుంచి ఒక ప్రకాశమే ముందు వచ్చింది.
హ్మ్.
ఆ ప్రకాశం ఎలా ఉందిట? 1000 సూర్యుల యొక్క కాంతి ఎంత ఉంటుందో అంత కాంతి ముందు బయటకు వచ్చింది.
అంతా. హ్మ్. హ్మ్.
ఉద్యద్భాను. ఇదంతా ఒక ధ్యాన ప్రక్రియ.
హ్మ్.
అది మనం ఇలా తలుచుకుంటూ చేస్తే మీకు 25 మినిట్స్ ఈజీగా పట్టేస్తుంది.
హ్మ్.
ఆ 25 మినిట్స్ కూడా మీరు ఎప్పుడైతే ఈ నామాలు చదివారో ఫస్ట్ స్టార్టింగ్లో ఉన్న 8-9 శ్లోకాలు తీసుకోండి చాలు కంటిన్యూగా.
హ్మ్. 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 హ్మ్.
ఇదే బ్రహ్మ ముహూర్తంలో మీరు 25 మినిట్స్ ధ్యానం చేసేస్తున్నారు.
హ్మ్. హా!
అది మన మీద కూడా అప్లై అయిపోతుంది.
హ్మ్. నేను అది చేస్తానమ్మా ఖచ్చితంగా.
దాని తర్వాత చెప్పండి అమ్మ.
ఖచ్చితంగా చేస్తాను నేను బ్రహ్మ ముహూర్తంలో. అంటే చాలా మందికి సందేహం ఉంటుంది, ఏం పట్టించుకోవాలి. కొంతమంది ఏమో జస్ట్ ఏదైనా మ్యూజిక్ అలా పెట్టేసి మెడిటేట్ చేసుకుంటూ ఉంటారు.
అది కూడా అవును,
అలా వాటి బదులు ఇలా స్మరించుకున్నా కూడా మంచిదే.
స్మరించుకుని ఒకటి మంత్రములు మనం దీనికి మనకి రిస్ట్రిక్షన్స్, స్నానం చేసే కూర్చోవాలా ఏమీ అక్కర్లేదు.
ఆ! ఆ! <chuckles> అక్కర్లేదు.
మీరు ఈవెన్ మీరు ధ్యానం చేస్తున్నప్పుడు ఈ శ్లోకాలు మీరు జస్ట్ లేచి, కొంతమంది అయితే మీరు బ్రష్ చేసుకుని కూర్చోవాలా ఇలాంటివి కూడా ఉంటాయి.
హ్మ్.
ఫ్రెష్ అయ్యి కూర్చోవాలా, బ్రష్ చేసుకో, ఏమీ వద్దమ్మా.
హ్మ్.
లేచిన వెంటనే మీరు బెడ్ దిగిపోవాలమ్మా. అందరికంటే ముందు ఒక నియమం ఏంటంటే మీరు బెడ్ మీద కూర్చుని చెయ్యొద్దు.
మంచం. <chuckles>
ఎందుకంటే ప్రతి దానికి ఒక్కొక్క పర్పస్ ఉంటుంది. మనం బెడ్రూమ్లో బెడ్ మీద పడుకున్నాము అంటే అక్కడ మనం ఈ దైవనామంలో అది చేసుకుంటే ఆ ఎఫెక్ట్ ఉండదు. మనం దాని కిందకి ఏదో ఒకటి పరుచుకుని కూర్చుని పక్కనే జస్ట్ దూరం వెళ్ళక్కర్లేదు.
చేసుకోవచ్చు అక్కడ.
లేచిన వాళ్ళు లేచినట్టుగా. నేనైతే అసలు బ్రహ్మముహూర్తంలో లేచి అందరికంటే ముందు భూదేవికి దండం పెడతాను. చాలా మంచిదమ్మా. ఆ వసుధాయే నమః అనుకుని భూమిని స్మరించుకుంటూ క్షమాపణ. ఎందుకంటే మనం రోజు ఎన్నిసార్లు అమ్మవారిని మనం ఆ భూదేవిని తొక్కుతున్నామో, ఎంత కష్టపెడుతున్నామో, ఎంత తప్పు చేస్తున్నామో, కనీసం ఒక చిన్న కృతజ్ఞత అంటే అమ్మ క్షమించమ్మా అని క్షమాపణ ముందు దండం పెట్టుకుంటాను.
నిజం.
దండం పెట్టుకున్న తర్వాత కరాగ్రే వసతే లక్ష్మీ కర మధ్యే సరస్వతి కరమూలేతు గోవింద, లేకపోతే కరమూలేతు గౌరీ కూడా అంటారు.
గౌరీ.
గౌరీ కానీ గోవింద ఏదైనా పర్వాలేదు. అలా చదువుకుని మనం ఆ దర్శనం చేసుకుంటే అది కూడా చాలా మంచిది. మనం ఇలా ఇలా అనుకుని కళ్ళ మీద పెట్టుకుని ఎంత బాగుంటుందో అలా చేసుకుంటేను.
అవును, కొంతమంది ఇలా ఇలా అనుకుని ఫస్ట్ ఇలా చూసుకుంటారు లేచిన వెంటనే. ఇలా.
ఇది చేసుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే మీరు చెప్పినట్టుగా 2-3 మన నామాలు శ్లోకాలు ఇవన్నీ కొంచెం పుస్తకం పట్టుకుని చదవాలి ఇవన్నీ కూడా. కానీ మనం ఎక్కువ చేసేది ఏంటంటే కళ్ళు మూసుకుని ధ్యానము. ఈ బ్రహ్మ ముహూర్తంలో కళ్ళు మూసుకుని ధ్యానము. మీకు ఏదైనా 2-3 శ్లోకాలు వచ్చనుకోండి, అదే చదువుకోండి. పుస్తకం పట్టుకోవాలని లేదు.
పట్టుకోక్కర్లేదు అప్పుడు. అవును
ఏ ఒక్క నామం వచ్చినా చెప్పిన శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహ అది అందరికీ వస్తుంది.
అవును, మొదటి రెండు లైన్లు అందరికి వచ్చు.
తొలి నామము ఫస్ట్ నామం అందరికీ వస్తుంది. మీరు అదొక్కటే పట్టుకోండి. అదొక్కటి పట్టుకుని కళ్ళు మూసుకుని ఆ నామం చదువుకోండి. లేకపోతే ఏమీ వద్దు. నేనైతే శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే ఎంత సులువమ్మా
ఇది ఇంకా సులువు అందరికి. నిజం, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా చేసుకోవచ్చు కదమ్మా.
అందరికీ. శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః ఇది, లేకపోతే శ్రీ దక్షిణామూర్తయే నమః, లేకపోతే హరే కృష్ణ హరే కృష్ణ, ఏదైనా సరే మనసులో ఎప్పుడైతే చదువుకుంటామో మనకి పాజిటివిటీ బాగా పెరుగుతుంది, ప్రశాంతంగా ఉంటుంది.
ఏవైనా సరే స్మరించుకో.
స్టూడెంట్స్కి మెమొరీ స్ట్రాంగ్ అవుతుంది. వాళ్ళకి ఏ స్ట్రెస్లో అయితే రాత్రి పడుకున్నారో పొద్దుట ఫ్రీ అయిపోతారు. వాళ్ళు లేచిన వెంటనే మళ్ళీ ఉంటుంది. అలవాటు చేసుకోవడానికి ఒక వారం రోజులు టైం పడుతుంది.
కొంచెం టైం పడుతుందమ్మా. అవును నిజమే.
ఇవాళే చేసేస్తే వచ్చేస్తుందని కాదు, కొంచెం నెమ్మదిగా తొలి రోజు ఒక 5 నిమిషాలు కూర్చోండి, నిద్ర వస్తే పడుకోండి. నేను అందరికీ వాళ్ళకి ఈజీ చెప్తానమ్మా. నేను చెప్పి ఇవన్నీ కూడా చాలా ఈజీ, చాలా ఈజీ ట్రిక్స్ చెప్తాను అందరికి.
సులువుగా ఉంటాయి కదమ్మా. అవును తెలుసు. <chuckles>
మీరు ఇలాగే చేయండి అని చెప్పామనుకోండి అందరికీ అవదు. అలాగా ముందు మీరు ఒక 4 o'clock time పెట్టుకుందాం, 3:45 కూడా కాదు, 4 o'clock లేవండి.
అవును.
లేచి ఫస్ట్ 2-3 డేస్ లేచిన వెంటనే మళ్ళీ నిద్ర వస్తుంది. ఒక 2 minutes ఎలాగైనా బద్ధకమైనా సరే అలా కళ్ళు మూసుకుని కూర్చోండి. బెడ్ కూడా దిగద్దు, అలవాటు అయ్యే వరకు బెడ్ మీదే కూర్చోండి. 5 minutes కూర్చున్నారా, నిద్ర వస్తుందా పడుకుని పోండి. ఇలా 2-3 రోజులు చేయండి. అదే టైంకి 3-4 రోజుల తర్వాత మీరు అలారం పెట్టుకోక్కర్లేదు, మీకు మెలకువ వచ్చేస్తుంది.
మెలకువ వస్తుంది కదమ్మా. నిజం అది. అవును, <chuckles> కరెక్ట్.
ఎందుకు తెలుసమ్మా, మన బాడీకి మనం చెప్పుకుంటున్నాము.
ఈ టైంకి నేను లేవాలి.
లేవాలి అని.
ఇక్కడే చెప్పుకుంటున్నామమ్మా, మనం ఏది చెప్తామో మన మనసు మన బాడీ వింటుంది, మనకు అది సహకరిస్తుంది.
కరెక్ట్.
చూడండి, ఆకలి మనకి ఎప్పుడు ఏ టైంకి భోజనం చేస్తామో ఆ టైంకి ఆకలి వేస్తుంది.
అవును.
ప్రతిదీ కూడా దాని సిస్టమేటిక్గా జరుగుతుంది కదా. ఇది కూడా అలాగే ఒక 4 రోజులు మనకి తెలియదు, అలారం పెట్టుకోవాలి. 5వ రోజు నుంచి మీ అలారం కూడా అక్కర్లేదు, దానంతట అదే బాడీ మనం లేపేస్తుంది. రెండో రోజు మూడో రోజు పోనీ 10 నిమిషాలు కూర్చోండి. ఒక ఫస్ట్ డే 5 నిమిషాలు, రెండో రోజు ఒక 10 నిమిషాలు కూర్చోండి. ఇలాగా ఇంకా మీకు తర్వాత పడుకోవాలని ఉండదు, ఒక అరగంట సేపు కూర్చోవాలని ఉంటుంది, మెలకువ వస్తుంది.
మెలకువ వచ్చేస్తుంది ఎలాగో.
అదే ధ్యానం అనమాట. కూర్చోండి, ఏమీ చదువుకోవద్దు, కూర్చోండి, కళ్ళు మూసుకుని కూర్చోండి, అబ్జర్వ్ చేయండి. మన బ్రెత్ ఉంది కదా, శ్వాసను అబ్జర్వ్ చేయండి. అమ్మవారే శ్వాస అమ్మా, పైనుంచి బయటికి లోపుతో తీసుకుంటున్నాం, ఇక్కడ ప్రాణం ఉంది అంటే అమ్మవారి ప్రాణశక్తి కదమ్మా.
అవును. ప్రాణశక్తి అమ్మవారే. అవును.
ఆ ప్రాణశక్తిని మీరు అబ్జర్వ్ చేయండి. మీ కళ్ళతో అక్కడ అమ్మవారు కనిపిస్తున్నట్టుగా భావించుకోండి. ఏమి చదువుకోపోయినాను, చదువుకుంటే ఏంటంటే ఒక మంత్ర రూపంలో అది ఆ వైబ్స్ లోపలికి వెళ్తాయి. బయట ఉన్న ఈ ఇక్కడ ఏంటుంటుంది, కాస్మిక్ ఎనర్జీ అంటాం దాన్ని.
అవును.
ఈ బయట ప్రకృతిలో ఉన్నది కాస్మిక్ ఎనర్జీ.
ఎనర్జీ.
సో ఈ కాస్మిక్ ఎనర్జీ ఎప్పుడైతే మనం ఎక్కడి నుంచి వస్తుంది తెలుసా? బ్రహ్మరంధ్రం నుంచి. కనెక్టివిటీ ఇక్కడే ఉందమ్మా.
ఇక్కడే ఉంటుంది.
మన పూర్తి ఈ ఆత్మ పరమాత్మతో కలవాలి అంటే ఇక్కడి నుంచే కనెక్టివిటీ. సో ఈ కాస్మిక్ ఎనర్జీ కూడా ఈ మన బ్రహ్మరంధ్రం నుంచి మన శరీరంలోకి ఆ శక్తి వెళుతుంది. శక్తి వెళ్ళి మన శరీరాన్ని అంతని కూడా అది చాలా ఎనర్జెటిక్గా ఉంచుతుంది. ఈ ఎనర్జీ ఎప్పుడైతే లోపలికి వెళ్ళిందో ఎనర్జీగా ఉంచుతుంది.
ఇప్పుడు
బ్రహ్మముహూర్తంలో లేచిన వాళ్ళు రోజంతా ఎనర్జీగా ఉంటారమ్మా. ఈవెన్ అనారోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా బ్రహ్మముహూర్తంలో లేచి ఇలాగే కూర్చుని కళ్ళు మూసుకుని సాధన చేసుకోండి, వాళ్ళ ఆరోగ్యం కుదుట పడుతుంది, వాళ్ళు ఫ్రెష్గా ఉంటారు, ఇరిటేట్గా ఉండరు. బ్రహ్మముహూర్తంలో లేచిన వాళ్ళు పీస్ఫుల్గా ఉంటారు.